Hi friends, today special Madhavi Latha kitchen వ్లాగ్స్లో మినప సున్నుండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బాండీ తీసుకొని దానిలో మినపప్పు పోసుకోవాలి. కేజీ మినపప్పు తీసుకున్నాం మేము. టూ టైమ్స్ వేయించుకోవచ్చు. దోరగా ట్వంటీ మినిట్స్ పడుతుంది వేయించుకోవటానికి మినపప్పు. గుమ్మగుమ్మలు వస్తుంది స్మెల్. మినప పట్టు మినపప్పుతో సున్నుండలు హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి స్నాక్స్గా ప్రతిరోజు ఒక సున్నుండ తినిపిస్తే ఆరోగ్యానికి ఎంతో బాగుంటుంది, మంచిది ఆరోగ్యానికి. అదిగో దోరగా వేయించాము చూడండి. సిమ్లో పెట్టి దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్ అన్నా పడుతుంది. కొంచెం బియ్యం వేసుకోవాలి, బరగ్గా ఉండాలి కదా, మరీ మెత్తగున్నా అంగిట్లో అంటుకున్నట్టు చుట్టుకున్నట్టు ఉంటుంది. కొంచెం బియ్యం వేస్తే బాగుంటుంది. మేము కేజీ తీసుకున్నాక మినపప్పు కొంచెం వేసాము. ప్రాచీన కాలం నాటి ఫుడ్ ఇది. పూస పూస లాంటి నెయ్యి, అది కరిగించుకోవాలి. కరుగుతుంది చూడండి. ప్రాచీన కాలంలో పెద్దలు స్నాక్స్ ఇంట్లోనే పెట్టేవాళ్ళు. ఇట్లాంటి సున్నుండలు అట్లా తయారు చేసి వెరైటీ అన్నీ ఇంట్లో పెట్టేవాళ్ళు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనమేమో బయట తెప్పించి పెడతా ఉన్నాం. అట్లా పెట్టే కంటే కూడా ఇట్లా చిన్నగా చిన్నగా తయారు చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది హెల్త్కి కూడా. వీటిని తినిపించడం వల్ల పిల్లలకు శక్తి అందటంతో పాటు ఇనుము కూడా అందుతుంది. రక్తహీన సమస్య నుండి వారు బయటపడతారు. బెల్లం సున్నుండలు చాలా టేస్ట్గా రుచిగా ఉంటాయి. ఈజీ ప్రాసెస్ బెల్లం సున్నుండల రెసిపీ. మినప్పప్పు కేజీ, బెల్లం తురుము కేజీ, నెయ్యి అర కేజీ, కొబ్బరి కొంచెం తురుముతున్నాం చూడండి. కొబ్బరి వేసుకుంటే కూడా బాగుంటుంది. వేసుకొని మిక్సీలో అయినా వేసుకోవచ్చు. వెనక తిరగల్లో తురిమేవాళ్ళు, ఇసిరేవాళ్ళు ఇసిరేవాళ్ళు వెనక తురు వెనక మినప సున్నుండని తిరగట్లో వేసి మినపప్పు ఇసిరేవాళ్ళు. ఇప్పుడేమో మిక్సీలు వచ్చేసినాయి కదా, కొత్త టెక్నాలజీ. ఎట్లయినా తిరగల్లోదే టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో తయారైంది చూడండి, ఎంత బాగొచ్చిందో. ఎంతసేపు కష్టపడేవాళ్ళు వెనక అమ్మాళ్ళు, అమ్మమ్మాళ్ళు. మా అమ్మమ్మ ఎన్ని సున్నుండలు చేసేదో, తెగ తినేవాళ్ళం. గేదెలు ఉన్నాయి, నెయ్యి చాలా వచ్చేది వాళ్ళకి. మినుములు పండేవి కదా వెనక బాగా, అందరి ఇళ్ళల్లో ఉండే బస్తాలు బస్తాలు మినుములు. తయారైనా తయారవుతుంది చూడండి. మినపప్పు అంతా మిక్సీ పట్టేసాం. దోరగా వేయించుకున్న మినపప్పు ఆరినాకే వేయించుకో వేసుకోవాలి మిక్సీ.
పొడి, సున్నుండల పొడి, దానిలో బెల్లం. బెల్లం కూడా ఆరోగ్యానికి మంచిది పంచదార కంటే. పొట్టున్న పొట్టున్న మినపప్పు ఆరోగ్యానికి మంచిది. కొబ్బరి, సున్నిపిండి, బెల్లము, వెండి కొబ్బరి, ఈజీ. నెయ్యి పోసుకోవాలి. ఎంత ఎంత పోస్తే నెయ్యి అంత చక్కగా వస్తుంది లడ్డు. కొంచెం తీపి మన ఇష్టం, ఎక్కువ కూడా సుమారుగా వేసుకోవచ్చు. నెయ్యి పోస్తున్నాం చూడండి, అర కేజీ ప్యాకెట్ అది మొత్తం పట్టేసింది, కొంచెం మిగిలింది అంతే. తాజా నెయ్యి ఒకేసారి పోసుకోకూడదు, కొంచెం కొంచెం కలుపుకుంటా పోసుకుంటే బాగుంటుంది, వంట అవటానికి వస్తుంది, చుట్టడానికి ఈజీగా ఉంటుంది. మొత్తం పోస్తే మొత్తం లాగేస్తుంది. మినప్పప్పు మీద ఉన్న పొట్టులో ఎంతో పోషకాలు ఉంటాయి. ఈ పప్పును బాగా వేయించుకొని తింటే హెల్త్కి మంచిది. గట్టిగా కలపాలి, వండ చుట్టాలి కదా. బెల్లం కూడా కొంచెం మెత్తగా అవుతుంది. నెయ్యి చూడండి మళ్ళీ పోస్తున్నాం, చాలా నెయ్యి పట్టింది. దోసెట్లో పోసి పోస్తున్నాం చూడండి నెయ్యి. వెనక్కి కూడా అట్లా దోసెట్లో పోసుకొని తినేవాళ్ళు. అందరికి గేదెలు ఉండేవి కదా, ఇప్పుడే ఎక్కడ అన్నీ ప్యాకెట్ పాలే కదా, వెన్న రాదు కదా. వెన్న నుంచి మళ్ళీ నెయ్యి తయారు చేయాలి, చాలా ప్రాసెస్. కానీ నెయ్యి తింటే మంచిది. ఇలాచీ పౌడరు ఎంత స్మెల్ వస్తుందో, గుమగుమలాడుతుంది. సున్నుండలు, మినప సున్నుండలు, బెల్లంతో చేసిన మినప సున్నుండలు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి సున్నుండలు పెడతారు ఎక్కువ, స్వీట్స్, ఆరోగ్యానికి మంచిది. ప్రాచీన కాలం నాటి వంటకాలు.
మళ్ళీ పోస్తున్నాం థర్డ్ టైము. మొత్తం పట్టేస్తుంది. దోచ దోసెట్లో పోసి పోస్తున్నాం. ఈజీ, ఎవరైనా చేయొచ్చు. దోరగా వేయించుకోవటం, మిక్సీ వేసుకోవటం, బెల్లం వేసి కలపటం, నెయ్యి వేసి వండలు చుట్టటం. గుమ్మగుమ్మలాడే సువాసన వెద సువాసన వెదజల్లుతుంది, ఎదజల్లుతుంది సువాసన. నెయ్యి వేసాం కదా, నెయ్యి కరిగి స్మెల్ రెడీ అవుతున్నాయి. అయినట్టు ఫైనల్కి వచ్చేసింది లడ్డు చుట్టటమే. మళ్ళీ ఫోర్త్ టైం నెయ్యి రెడీ అవుతుంది చూడండి. చూడుతున్నాం లడ్లు, సున్నుండలు. పంచదారతో మినప్పు పట్టు లేకుండా చేసే వైట్గా ఉంటాయి. ఈ మినపట్టు ఉంది కదా, అందుకని చెప్పేసి కొంచెం కలరు తేడాగా ఉంది, కానీ హెల్త్కి మంచిది. ఫ్రెండ్స్ అందరం కూర్చొని గబగబ జుట్టేస్తున్నాం. పెద్ద లడ్డు చుట్టాం లాస్ట్కి. పిల్లలకి పెడితే హెల్త్కి మంచిది, మనం కూడా తినొచ్చు. రెడీ అయిన సున్నుండలు, తాజా సున్నుండలు, ఫ్రెష్ మినప్పప్పు, ఫ్రెష్ నెయ్యి, ఫ్రెష్ బెల్లం, ఫ్రెష్గా తయారు చేసిన సున్నుండలు, గుమ్మగుమ్మలాడే నెయ్యి సువాసనతో రెడీ సున్నుండలు. Yummy yummy taste, nice సున్నుండలు, పర్ఫెక్ట్.